అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నిమ్మకాయ సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. నిమ్మకాయ సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం ఇక్కడ కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. తాలింపు గింజలు వేసుకుందామండి. ఇంకా వేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా వేసుకుందామండి. వేసుకుని 10 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మన ఇంట్లో ఏ కూరగాయలు అయితే ఉన్నాయో కూరగాయలు, సాంబార్కి ఏమేమి కూరగాయలు కావాలో ఆ కూరగాయలన్నీ వేసుకుందాం అండి. ములక్కాయలు, బెండకాయలు, టమాటాలు. 10 నిమిషాలు మూత పెట్టుకుందామండి. 10 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఉప్పు, పసుపు కూడా వేసుకుందామండి. ఉడికించిన పప్పు కూడా వేసుకోవాలండి. ఎన్ని కావాలో వాటర్ కూడా పోసుకుందామండి. పప్పు వేసుకున్న తర్వాత మీకు ఎన్ని కావాలంటే అన్ని వాటర్ పోసుకోండి, పప్పుకు తగ్గట్టు. నేను ఇక్కడ ఉడికించిన కందిపప్పు తీసుకున్నానండి. సాంబార్ పొడి అండి. సాంబార్ పొడి కూడా వేసుకుందాం. ఇది నిమ్మకాయ రసం అండి. ఉడకెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని ఒక నిమ్మకాయ తీసుకున్నాం. చింతపండు బదులు పులుపుకి నిమ్మకాయ వాడుతున్నానండి. ఈ నిమ్మకాయ రసం కూడా కలిపేసుకుందాం. అంతేనండి, నిమ్మకాయ సాంబార్ రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.